UF media TV ప్రేక్షకులకు నమస్తే. ఖమ్మం జిల్లా వేంసూరు మండల పరిధిలోని అమ్మపాలెం మరియు సత్యనారాయణపురం గ్రామాల మధ్యలో గల ఆరు ఎకరాల సాగు భూమిలో సాగు చేస్తున్నటువంటి అరటి మరియు డ్రాగన్ ఫ్రూట్ పంట ఇటీవల కురిసినటువంటి భారీ వర్షాలకు, గాలి దుమారానికి నేలకూలిన పరిస్థితి ఉంది. అయితే అట్టి పంటను కౌలు రైతు కందుకూరు చెందినటువంటి ఒగ్గు సత్యనారాయణ రెడ్డి సాగు చేస్తున్నారని, ఇప్పటికే సుమారు ఆరు లక్షల రూపాయల నష్టం జరిగిందని ఆ రైతు ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన మాటల్లో మనం ఇప్పుడు వీక్షిద్దాము.
దగ్గర కవులకి విజయవాడ వాళ్ళది.
మీ పేరేంటండి?
నా పేరు సత్యనారాయణ అండి, సత్యనారాయణ రెడ్డి, కందుకూరు. అంపాలం దగ్గర సత్యనారాయణపురం దగ్గర మధ్యలో కమ్మూర్తి పాలి కాంట్రాక్ట్ తీసుకున్నానండి కౌలుకి. తీసుకొని అరటి తోట వేసానండి సారు. అరటి తోట వేస్తే అరటి తోట బాగుంటుందని వేసుకున్నానండి. రెండు రెండు ఎకరాల సుమారు ఉంటుంది వేసాను. మంచి విత్తనం తీసుకొచ్చి పెట్టానండి. దానికి కూడా బాగా డబ్బు ఖర్చు పెట్టాను. పోయి చేసి నానా ఇది చేసుకుంటా వండాలకండి గెలలు వచ్చే రీతిగా కరెక్ట్గా పది నెలల పదకొండు రోజులు అవుతుందండి. పదకొండో నెల ఎక్కుతుందండి ఇది. పదకొండో నెలలు రాబోయేలకే గాలిదుమ్ము వచ్చేసండి, గెలలు వచ్చేసి మొత్తం పడిపోయిందండి. ఏమీ లేకుండా పోయాను. ఇవాళ మట్టి అయిపోయానండి. ఏమీ అసలు ఆధారు లేకుండా పోయింది. అది ఇవాళ బోర్డు ఖర్చు పెట్టాను. కౌలు కౌలుకు తీసుకున్నాను. కౌలు కట్టేసి నేను దాదాపు అండి ఇప్పుడు లక్ష ఎనభై వేల రూపాయలు ఖర్చు పెట్టాను సారు.
ఎంత ఖర్చు పెట్టారు రెడ్డి గారు ఇప్పటికి దీన్ని సాగు చేయడానికి? ఇది రెండు ఎకరాలన్నర మాగాణిలో.
లక్ష ఎనభై వేల రూపాయలు ఖర్చు పెట్టాను సారు. అసలు తోట నువ్వా నేనని గెలండి, మీటర్ మీటర్ ఎటు చూసినా గెలక మీటర్ గెల మీటర్ వచ్చేటట్టుగా చేసుకున్నానండి.
అంటే ఇప్పుడు వరకు ఏమైనా కా ఒకసారి కోత కోసారు అసలు?
అసలు ఏమీ లేదండి సార్. అట్లా వచ్చినాయి మనకి ఇరవయో తారీఖు ఈ నెలాఖరికే కనీసం ఒక ఆరు వందలు గెల దిగిద్ది అనుకున్నానండి. ఆరు వందలు ఏడు వందలు గెల దిగిద్ది అనుకున్నాను. దిగే పోయాలకే అట్ట గెలలు వచ్చినాయి అంటే పడిపోయింది, అంతా ఇరిగిపోయింది.
ఇప్పుడు కొన్ని కొన్ని గెలన్నా మీకు అందుబాటులో ఉన్నాయా అసలు లేవు?
అసలు రో కనీసం ఒక గెల కూడా తింటాక కూడా మాకు ఎంత కష్టపడ్డా కూడా తింటాక పిల్లలకు కూడా లేకుండా పోయిందండి. ఒక గెల కూడా లేకుండా పోయింది.
ఓకే. ఇప్పుడు కౌలుదారుకి ఎంత ఇవ్వాలండి వ్యవసాయం రా భూమి యజమానికి?
కౌ కౌలుదారికి అండి దీనికి దీని కౌలుకి మామూలుగా కౌలుకే తీసుకున్నానండి లక్ష రూపాయలు. ఏ బాబుగా అయితే లక్ష యాభై వేలు ఖర్చు పెట్టానండి. రెండు లక్షల దాకా ఇప్పుడు మూడు లక్షలు ఖర్చు పెట్టానండి తోటకి. అంత ఇదిగా చేశాను మంచిగా. ఈ జనానికి అందరికీ తెలుసండి. రోజు వస్తున్నారు తోటలోకి వచ్చి చూసిపోతున్నారండి జనం గెల్ల చూసి.
మరి మీరు ప్రభుత్వాన్ని ఏమడుగుతున్నారు?
నాన్న తను నన్ను ఆదుకోమంటున్నాను సార్. నేను దాదాపు మూడు లక్షలు ఖర్చు పెట్టాను. ఇవాళ కరెక్ట్గా ఏదో ఒకటి వచ్చాక నాకేమి లేపగా ఉంది. మీరు ఆదుకోండి, నన్ను ఏదన్నా మా కొంచెం చేసి పెట్టండి అయ్యా. మేము ప్రభుత్వం కూడా నాకు మళ్ళీ రైతులు కూడా చాలామంది ఇదే చేస్తున్నారయ్యా. ఇట్లా పారిదైపోతున్నారు, ఇట్లా ఇది ఉందా అందరిని చూసి కాస్త ప్రభుత్వం ఆదుకోవాలయ్యా. నాకు కావాల్సింది మేము కోరుకునేది అదే.
తోటగా అంతా పాడైపోయింది అరటి తోట అయ్యా. ఈ ఏరియా ఇంక ఇది కాదు. మళ్ళీ ఇప్పుడు వేసాం అనుకోండి, ఆ పిల్లకి రావటం మళ్ళీ సంవత్సరం వేయడం మళ్ళీ అవుద్దండి. మళ్ళీ పదకొండు సంవత్సరాలకు మళ్ళీ పదకొండు నెలలకు మళ్ళీ ఏమొచ్చిద్దో మళ్ళీ ఏ గాలిదుమ్ము వచ్చిద్దని భయం వేసి దాని జోలు బాగాలేకపోతున్నాయా
రెడ్డి గారు, మరి ఈ ప్రభుత్వం పంటలో ఇలాగ అకాలంగా ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టం జరిగినప్పుడు వాటికి పరిహారం రావడం కోసం ఇన్సూరెన్స్ కట్టిస్తుంటాయి కదా, ఇప్పుడు ఈ అరటి తోటకి ఏమైనా ఇన్సూరెన్స్ కట్టారు ఎప్పుడైనా?
అయ్యా. ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ కడతామని అనుకున్నానయ్యా. కడదాం అనుకుంటే ఎమ్మటి లేదు కదయ్యా, అన్నీ కొత్తగా వేస్తున్నారు కాబట్టి ఇప్పుడే వచ్చే సంవత్సరం నుంచి ఇన్సూరెన్స్ చేద్దాం అనుకున్నానయ్యా. తిరిగానయ్యా ఇన్సూరెన్స్ కూడా చేద్దామని, గవర్నమెంట్కి కూడా చూపించానయ్యా నా తోట బ్రహ్మాండంగా ఉంటుందని.
మరి వ్యవసాయ శాఖ అధికారులు కానీ ఉద్యానవన శాఖ అధికారులు కానీ వచ్చారు ఇప్పుడు వరకు చూడటానికి మీ?
రాలేదయ్యా, రామని మేము కోరుతున్నానయ్యా. అది
ఏంటి రెడ్డి గారు ఈ కర్ర పెట్టారు ఏంటి ఇక్కడ?
ఈ కర్ర పోటు కర్రలు పెట్టావయ్యా, గెల వచ్చిందని గెర్ల కర్రలు కొనుక్కొచ్చానయ్యా. మరి పదమూడు అడుగులు పద్నాలుగు అడుగులు కర్రలు కొనుక్కొచ్చాను.
ఓకే.
పోట్లు కూడా పెట్టానయ్యా. పోట్లు పెట్టినా కూడా ఆగలేదయ్యా. ఆ నుంచి పడిపోయినాక చిన్న చిన్న ముక్కలు చేసి ఇట్లా పోట్లు పెట్టినామయ్యా. పోట్లు పెట్టినా కూడా గెల ఆగట్లేదయ్యా. గెల పడిపోయి మనకు కులిపోతుందయ్యా. మామూలుగా చేశానయ్యా, బాగుంటుందని చేస్తానని చేస్తాను. వాళ్ళు చేస్తే నేను కౌలు తీసుకొని చేశానయ్యా. బోర్డు అంత ఖర్చు పెట్టానయ్యా దీనికి కూడా. అంతలేని ఖర్చు అయ్యా దీనికి, బోర్డు అంత ఖర్చు, బోర్డు అంత అయిందయ్యా. ఈ గాలి దుమ్ముకి అయ్యా మొత్తం మొత్తం తెగి గాలు చుట్టేసి మొత్తం పడిపోయిందయ్యా. అసలు తాళ్ళు కూడా లేకుండా ఏమి లేకుండా ఇరిగి పడిపోయింది అయ్యా.
అంటే ఏమన్నా కోత కోసారు ఇప్పటివరకు ఈ డ్రాగన్ ఫ్రూట్స్?
అసలు ఏం లేదయ్యా. మళ్ళీ ఎప్పటి నుంచి అంటారా మనకి తొలకరిస్తేనే మళ్ళీ దీనికి కాపయ్యా.
ఇదంతా
మళ్ళీ సంవత్సరానికి మళ్ళీ మళ్ళీ తొలకరిచ్చిన కాడి నుంచి మళ్ళీ మూడు నెలలు మళ్ళీ జనవరి దాకా కాపు వస్తాయా.
ఇది కూడా కౌలు వ్యవసాయమేనా?
ఇది కౌలు వ్యవసాయం.
ఎంత విస్తీర్ణంలో వేశారు?
దీన్ని మొత్తం కలిపి లక్ష ఎనభై వేలకు తీసుకున్నానయ్యా.
ఎంత భూమి ఇది?
ఇది రెండు ఎకరాల పైన ఉంటుందయ్యా, మూడు ఎకరాల లోపు, రెండు ఎకరాల ఉంటుంది.
అంటే ఇప్పుడు వరకు ఒకసారి కూడా తెగ కాయ తెగలేదు.
లేదయ్యా, ఈ పోయిన సంవత్సరం ఏమీ లేదు. ఈ సంవత్సరం బాగా శ్రద్ధ చేశానయ్యా, బాగా డబ్బు ఖర్చు పెట్టాను. ఒక లక్ష రూపాయలకి మనం లక్ష ఎనభై వేలు రెండు లక్షల దాకా ఖర్చు పెట్టానయ్యా. ఈ గడ్డి పీకిస్తే దుక్కు దున్నిస్తే బోర్డు ఖర్చు అవుతుందయ్యా. ఈ కర్రలు పోటేసి పైకి కట్టడానికి మందు కొట్టడానికి బాగా అవుతుందయ్యా. మొన్న గాలి దుమ్ముకొచ్చాయా మొత్తం మళ్ళీ ఆగమాగం అయిపోయిందయ్యా. దీనివల్ల నాకు బాగా లాస్ అయ్యా. దీనివల్ల పెట్టుడే నాకు రెండు లక్షలు అయిపోయింది అయ్యా పెట్టుబడి దీన్ని.
మరి మీరు ప్రభుత్వాన్ని ఏం కావాలని కోరుకుంటున్నారు?
మేమేమయ్యా, మేము ఎట్ట అయిపోయాము, బుడ్డోళ్ళం, కౌలు చేసుకుంటున్నాను, ఏదో ట్రై చేసుకుంటున్నాను, కౌలు కౌలు కట్టేస్తున్నాను. నాకు చివరి వరకు నోటికాడికి వచ్చేళ్ళకే పాడైపోతుంది అయ్యా. మరి మేము ఏమన్నా ప్రభుత్వం మా మా ఎందు నుంచి ఏదన్నా సాయాన్ని ఆదుకోండి కొంచెం.